ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారు చెప్పిన సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి జాగ్రత్త, నీ ఇంట్లో దుష్ట శక్తులు తిరుగుతున్నాయమ్మా. ఒక్కసారి ఇది విన్నావు అంటే నీకే తెలుస్తుంది, జాగ్రత్తగా విను తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? ఎందుకు ఇంతలా జాగ్రత్తగా ఉండమంటున్నారు? అలానే దుష్ట శక్తులు ఉంటే ఏం చేయాలి? దుష్ట శక్తులు ఉన్నాయని తిరుగుతుంటే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో అవన్నీ కూడా ఇప్పుడు స్వయంగా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామా? తల్లి, ఇక నువ్వు ఏమాత్రం కూడా అస్సలు కంగారు పడకు, ఇసుమంతా కూడా నువ్వు భయపడకు తల్లి. ఒక్కటి చెప్పనమ్మా, ఇప్పుడు నువ్వు మీ ఇల్లు అనేది ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండేది ఒకప్పుడు. ఎవరో నీ ఎదుగుదలను ఆపడానికి కూడా ప్రయత్నిస్తున్నారు కదా. ఇక అలానే బిడ్డ, ఏవైనా సరే నీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు వచ్చినా లేదా తరచూ కూడా ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు వచ్చినా సరే నీ ఇంట్లో దుష్టశక్తులు తిరుగుతున్నాయి లేదని నీకు అర్థమైపోతుందమ్మా. అలానే ఎవరైనా సరే గిట్టని వాళ్ళు నీపై చేతబడి చేయించారా అన్న అనుమానం కూడా నీకు ఉంది కదా బిడ్డా. ఈ ప్రపంచంలో దైవశక్తులు ఉన్నట్లే దుష్టశక్తులు కూడా ఉన్నాయని నమ్మేవారు ఎంతోమంది ఉన్నారు. ఇక అలాంటి వారు వాళ్ళ దగ్గరికి దుష్టశక్తులు రాకుండా తాయెత్తులు కట్టుకోవడం, అలానే దేవుళ్ళ ఫోటో దగ్గర పెట్టుకోవడం, ఇలాంటి లక్షణాలు అనేటివి చేస్తూ ఉంటారు. చూడమ్మా, ఇక మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయి అని చెప్పడానికి కొన్ని కొన్ని సంకేతాలను నేను ఇప్పుడు నీకు తెలియజేయబోతున్నాను. వాటిని నువ్వు జాగ్రత్తగా విని తెలుసుకున్నావు అంటే నీ జీవితం ఇంకా ఇంకా బ్రహ్మాండంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది తల్లి. చూడమ్మా, మీ ఇంట్లో కనుక దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి నీకు అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలానే మీ ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలు, పువ్వులు ఉన్నటువంటివి ఇవన్నీ ఎండిపోతాయి. మరీ ముఖ్యంగా తులసి మొక్క. ఇక అలానే ఇంట్లో ఎక్కువగా సాలిగూళ్ళు కనిపిస్తాయమ్మా. అప్పుడు కూడా మీ ఇంట్లో దుష్టశక్తి ఉన్నట్లే. ఇంట్లో ఉన్న వస్తువులు కనిపించకుండా పోతాయి. అలానే నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు కూడా బాగా తలనొప్పిగా ఉంటుంది. కిటికీలను, తలుపులను మూసి తెరిచే సమయంలో నిరంతరం శబ్దం చేస్తాయి. ఏ ఇంట్లో అయితే బిడ్డ తరచుగా వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉన్నా పాలు పొంగిపోవడం, లేదా మాడిపోవడం, లేదా మీ చేతిలో నుంచి పాలు ఒలికి కింద పడిపోవడం, ఒక తెలియని బాధ మీ కుటుంబాన్ని వెంటాడుతుంది కదా.
అనవసరపు సలహాలు నీకు చెలరేగుతున్నాయి కదా. అసలు సాయంత్రం 6 దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లను ఇంటికి తెచ్చుకోకూడదమ్మా. ఎందుకంటే ఇవి శని స్థానాలు. వీటిని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఇక ఇంట్లో గోరింటాకు చెట్టునే పెంచుకోకూడదు. విరిగిన వస్తువులను ఇంట్లో ఉంచితే అశుభ ఫలితాలు ఉంటాయి. ఆర్థిక నష్టం, అనారోగ్య సమస్యలు వెంటాడతాయి. కాబట్టి ఈ వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే తొలగించండి. వంటగదిలో, పూజ గదిలో అస్సలు ఉండకూడదు. వంటగదిలో పూజలు చేయడం మంచిది కాదని మన నిపుణులు కూడా, ఎంతోమంది పండితులు కూడా చెబుతున్నారు తల్లి. అలానే మీ ఇంట్లో ఉన్న బీరువాకి అద్దం అనేది అస్సలు ఉండకూడదమ్మా. అందులో నువ్వు ముఖం చూసుకోవడం వల్ల తల దువ్వడం ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవికి పూర్తి బాధ కలుగుతుంది, కోపం వస్తుంది. ఇక డబ్బు అనేది అస్సలు నిలబడదు. దీపం అనేది దేవతల స్వరూపం. ఇక నువ్వు రోజు స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపం పెడితే దుష్టశక్తులు ఇంట్లోకి అస్సలు ప్రవేశించవు తల్లి. కాబట్టి జాగ్రత్తగా నీ బాబా చెప్పినట్లు నడుచుకో. సంతోషంగా ముందుకు వెళ్ళావు అంటే నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఏంటి బాబా, నేను ఎన్ని చేసినా సరే నా జీవితం ఎందుకు మారటం లేదు, కష్టంగా అనిపిస్తుంది ఎందుకు బాబా అని నువ్వు దీనంగా నా కళ్ళలోకి చూస్తూ నన్ను అడుగుతున్నావు కదా. సరే తల్లి, సరే, నీకైనా కోరికను నేను తీరుస్తాను. నీ తండ్రి మీద ఎప్పుడు కూడా నమ్మకంతో ఉండు. నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దమ్మా. ఎందుకంటే ఆ నమ్మకమే నిన్ను ఖచ్చితంగా రక్షిస్తుంది కాబట్టి. అర్థమైందా బిడ్డ? సో ఇక మరి విన్నారు కదండి ఈరోజు బాబాగారు చెప్పినట్లుగా ఈ కొన్ని కొన్ని ముఖ్యమైన సంకేతాలు మీరు కూడా గమనించండి ఫ్రెండ్స్. ఇవి కూడా మీ లైఫ్లో కనుక జరుగుతున్నట్లయితే లేదా జరుగుతాయని మీకు కొన్ని కొన్ని హింట్లయితే వస్తూ ఉంటాయి. అవి ఏవి కూడా ముందుగా రావాలి అంటే మొదటగా మీ దగ్గర ఉన్న ఒక పాత వస్తువు ఏదైనా తీసుకొని అందులో కాస్త రాళ్ళుప్పు అనేది వేసి ఏదైనా ఒక మూల ఉంచు. అలా నువ్వు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఆ బకెట్ నీళ్ళల్లో కాస్త రాళ్ల ఉప్పు, అలానే 2 లవంగాలు వేసైనా ఇల్లు తుడుచుకోవచ్చమ్మా. ఇలా చేయడం వల్ల జీవితం అనేది చాలా సంతోషంగా అద్భుతంగా మారిపోతుంది. ఇక ధైర్యంగా ఉండు తల్లి. నీ Sai తండ్రి ఎల్లవేళ నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు, హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. విన్నారు కదండి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.